హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ఒక కర్రీ తయారు చేస్తున్నాను. ఆ కర్రీ ఎట్లుంటుందో నాకు తెలీదు, ప్రజెంట్ ట్రై చేస్తున్నాను. సన్నగా ఎర్రగడ్డ తరుక్కొని, పచ్చిమిరపకాయ తరుక్కొని, ప్యాన్లో వేసుకుని కొంచెం ఆయిల్ వేసి అంటే లైన్లో ఉండండి, మీరు చూస్తానండి. మీకు కొడకనాతో వేసి కొడకనా దిక్కా అల్లం పేస్ట్ చేస్తున్నాము.
ఇప్పుడు మనం అల్లం పేస్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న టమాటాలు వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఇప్పుడు మనం బాగా ఫ్లా ఫ్లాష్ చేసుకోవాలా, స్మాష్ చేసుకోవాలా. బాగా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇట్లా ఫ్రై అయితే చేసుకోవాలి మనం. సరిపడా కారం, ఉప్పు, పసుపు మనం వేసుకోవాలి. కారం,
గరం మసాలా.
గరం మసాలా, ఇవి మూడు మనం చాలా జాగ్రత్తగా సరిపోయేంతగా వేసుకోవాలి. మళ్ళా ఫ్రై చేయాలి బాగా. ముందుగా మనకు కావాల్సినంత గు గుడ్లు ఉడికించిన గుడ్లు తురిమి మనం పెట్టుకోవాలి. ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు. ఇప్పుడు మనం బాగా దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే కడిగి పెట్టుకున్న కొత్తిమీర దీని మీద వేస్తే సువాసన బాగా వస్తుంది.
ఇప్పుడు మనం ముందుగా నుంచే పెట్టుకున్న వేడి వేడి వైట్ రైస్ని ఇందులో వేయాలి. ఇందులో వేసిన తరువాత బాగా ఫ్రై చేసుకోవాలి.
రెడీ అయిపోయింది brother. Same to same egg రైస్ల మాదిరిగా ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మనకైతే ఇంకా రుచి చూడలేదు, చూస్తున్నాను రుచి. ఓకే బ్రదర్, సూపర్గా ఉంది టేస్ట్. మీరు ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ వేసుకోండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.